పాకిస్తాన్ మరో కొత్త డిమాండ్తో అయితే గనక భారత్కి సంబంధించి మరో కొత్త డిమాండ్తో తెరపైకి అయితే వచ్చింది. అసలు పాకిస్తాన్ ఏమంటుంది ఏంటి చూసినట్టయితే గనక, పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాల్లో ముఖ్యమైనది సింధు నదీ జలాల పంపిణీ నిలిపివేత ఒకటి. మనందరికీ తెలుసు, అప్పట్లో అది చాలా వైరల్ అయింది ఆ వీడియో, ఆ న్యూస్ అయితే కనుక నీటిని నిలిపేయడం. అయితే భారత్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఉప- ఉపసంహరించుకోవాలని చెప్పేసి మరొకసారి ఇప్పుడు తాజాగా పాకిస్తాన్ డిమాండ్ చేస్తుంది. సింధు జలాలపై భారత్ ఏకీకృత నిర్ణయాన్ని కూడా పాకిస్తాన్ తప్పుపడుతుంది. పాకిస్తాన్ నీటి భద్రతకు ఇది పెను సవాల్ లాంటిదని, అలాగే సౌత్ ఆసియాలో శాంతికి విఘాతంగా పరిగణించాల్సి వస్తుందని ఈ మేరకు ఐక్యరాజ్య సమితి సమావేశంలో పాక్ అధికారులు పలు ప్రశ్నలు అయితే లేవనెత్తడం జరిగింది. ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్కి చెందిన శాశ్వత దౌత్యవేత్త దౌత్యవేత్త Asim Iftikhar Indus Water Treaty and Pakistan Water Crisis Challenge and the Way Forward అనే అంశంపై ప్రత్యేకంగా దీనిపై అయితే ప్రసంగించడం జరిగింది. నీటి భద్రత అంశం పాకిస్తాన్కు ప్రధాన సమస్యగా మారిందన్నారు. పాకిస్తాన్లో ఎనభై శాతం భూభాగం సింధు నదీ జలాలపైనే ఆధారపడి ఉందన్నారు. సింధు జలాలను భారత్ నిలిపివేయడం అంతర్జాతీయ చట్టాలకు వ్యతిరేకమని అన్నారు. అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా భారత్ అయితే కనుక నడుచుకోవాలంటూ ఆసిమ్ ఇఫ్తికార్ అయితే స్పష్టం చేశారు. మరి పాకిస్తాన్ అన్ని కూడా చట్టాల ప్రకారమే నడుచుకుంటున్నట్టు అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఈ టైంలో మటుకు చట్టాలన్నీ గుర్తొస్తున్నాయి. అంతేకాక ఇటీవల పాకిస్తాన్లో ఆకస్మిక వరదలు రావడానికి కూడా భారతే కారణం అంటూ తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. డ్యామ్ నుంచి నీటి విడుదలపై భారత్ స్పష్టమైన సమాచారం ఇవ్వలేదని, అందువల్ల పాక్లో వరదలు సంభవించాయన్నారు. నీటిని ఆయుధంగా మలుచుకోవద్దని, అది ప్రాజ ప్రజల ప్రాథమిక హక్కు అంటూ పేర్కొన్నారు. ఆ మేరకు ఐక్యరాజ్య సమితి, వరల్డ్ బ్యాంక్, సివిల్ సొసైటీలు భారత్పై ఒత్తిడి తీసుకురావాలంటూ పాకిస్తాన్ అయితే కోరింది. మనందరికీ తెలుసు, ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గామ్ ఉగ్రదా ఉగ్రవాదులు జరిపిన మారణ హోమంలో ఇరవై ఆరు మంది టూరిస్టులు మృతి చెందారు. దీంతో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకే ఈ ప్రాంతాల్లోని తొమ్మిది కీలక ఉగ్రవాద స్థావరాలపై క్షిపణులతో దాడి చేసింది. అలాగే కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకుంది. అసలైన ఇప్పుడు నొప్పి అయితే ఇప్పుడు పాక్ తెలుస్తోంది. ఎనభై శాతం నీరు ఆగిపోవడంతో, ఈ సింధు జలాలు ఆగిపోవడంతో ఇప్పుడు నొప్పి తెలుస్తున్నట్టుంది. మొత్తానికి ఐక్యరాజ్య సమితి, వరల్డ్ బ్యాంక్ సంబంధించి ఇందులో అయితే పెట్టి మీరు అందరూ కూడా భారత్పై ఒత్తిడి తేవాలని చెప్తున్నారు. అమెరికా అగ్రరాజ్యమైన అమెరికాయే భారత్కి ఒత్తిడి చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేసి కూడా ట్రంప్ కూడా ఏ ఇప్పుడు భారత్తో అంత ఈజీ కాదని చెప్తున్నారు. పాక్ చేసే డిమాండ్ ఎంతవరకు పట్టించుకుంటారు?